నెల్లూరులో జిల్లా స్థాయి వ్యవసాయ సలహా మండలి సమావేశం కార్యక్రమంలో మాట్లాడుతున్న నెల్లూరు జిల్లా వ్యవసాయ సలహా మండలి చైర్మన్ దొడ్డంరెడ్డి నిరంజన్ రెడ్డి.
పీపీసీల వల్ల కొన్ని సమస్యలు అనేది ఉన్నాయి. మనము ఎంఎస్పి రావాలంటే 17% తేమ ఉండాలి, మనం తీసుకోలేము. అక్కడే మనం సమస్య స్టార్ట్ అవుతుంది ఈ సీజన్లో. ఎప్పుడు సమస్య స్టార్ట్ అవుతుందో మనం అప్పటికి జేసీ గారు అయితే ఏ రోజు ఆ సమస్య మనం చెప్తే ఇమ్మీడియట్గా స్పందించి పరిష్కారం చేస్తూ ఉంటారు. ఇంకోటి ఏంటంటే మన ఈ సలహా మండలి మన సభ్యులుగా కమిటీగా మనం వేసుకోవటమే దాని ప్రభుత్వం ముఖ్య ఉద్దేశం ఏంటంటే అధికారులు పోయి రైతులు చెప్పేదానికన్నా మనం మన సోదర రైతులు చెప్పుకుంటే వాళ్ళు ఎక్కువగా స్పందిస్తారు, అర్థం చేసుకుంటారనే ఉద్దేశంతో మనం పెట్టడం జరిగింది. అదేవిధంగా ఆర్పీకేలో ఎరువులు పెట్టేది సక్సెస్ కాదు అని సోదరుడు మాట్లాడాడు. ఇక్కడే మన చంద్రశేఖర రెడ్డి గారు చెప్పారు, రైతులు బాగా స్పందించి ఎరువులు కొంటున్నారు, కొన్ని తక్కువ రేటు కూడా ఉన్నాయి కాబట్టి బాగున్నాయి. ఎందుకంటే ఇది కొత్తగా మనం బ్లాక్ మార్కెట్ రాకుండా మన ప్రభుత్వం ద్వారానే మనం అమ్మాలనేది మన ప్రభుత్వ ఉద్దేశం. అంటే రైతుకి వాళ్ళ ఇంటి దగ్గరలోనే మనం అందుబాటు చేయాలనేది. కాబట్టి ఇనిషియల్గా కొత్త పథకాలు, కొత్త వ్యవస్థను మనం పెట్టినప్పుడు చిన్న చిన్న పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. జరిగినప్పుడు దాన్ని రెక్టిఫై చేసుకునే దానికోసం మనం మండల స్థాయిలో, అదేవిధంగా ఆర్పీకే స్థాయిలో, తర్వాత జిల్లా స్థాయిలో కూడా మనం సమావేశాలు పెట్టుకుంటున్నాం. ఎందుకంటే పొరపాటు అనేది కొత్తగా ఒక వ్యవస్థ పెట్టిన తర్వాత జరుగుతూ ఉంటాయి. దాన్ని రెక్టిఫై చేసుకునే దానికోసమే అధికారులు బాధ్యతగా ఉన్నారు, మనందరం కూడా బాధ్యతగా పనిచేసినప్పుడు ఇది సక్సెస్ అవుద్ది.